తండ్రి వైపు పయనించాలి. నీ అడుగులు ఎటువైపు పయనిస్తున్నాయి ఈరోజు? నీ అడుగులు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి ఈరోజు? నీ అడుగులు తండ్రి వైపు పయనిస్తున్నాయా? నీ అడుగులు తండ్రి వైపు, ఆయన పని వైపు పరుగులెత్తుతున్నాయా? లేదు లేదు. నీ అడుగులు పాపం వైపు పరిగెడుతున్నాయి. నీ అడుగులు వ్యభిచారం వైపు పరిగెడుతున్నాయి. నీ అడుగులు త్రాగుడు వైపు పరిగెడుతున్నాయి. నీ అడుగులు లోకములో ఉన్న ఏమున్నాయి చెప్పండి? అపవాది చేత సృష్టించబడిన వైపు నీ అడుగులు ఈరోజు పరిగెడతా ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు అడుగులు ఎటువైపు పరిగెట్టని? తండ్రి పని వైపు పరిగెట్టని. ఈరోజు తండ్రి పని వైపు నీ అడుగులు వేస్తున్నావా? అమ్మా స్తోత్రం చెప్పండి రాహేల్ గారు. దేవుని స్తోత్రం. ఒక్కసారి రాహేల్ గారిని చూస్తే భయం వేస్తుంది అనమాట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమ్మా, మన అడుగులు ఎటువైపు పయనిస్తున్నాయి ఇప్పుడు? చాలా మందికి నిద్ర వైపు పయనిస్తున్నాయి. ఏమండి? మన అడుగులు సమయం అయితే ఆకలి వైపు పయనిస్తాయి, సమయం అయితే నీకున్న అలవాటు వైపు ప్రయాణిస్తాయి. కానీ నిన్ను సృష్టించిన యేసు వైపు ఎప్పుడు నీ పరుగు? ఎప్పుడు గెహాజీ పరిగెట్టాడు దేని వైపు చెప్పండి? గెహాజీ దేని కొరకు పరిగెట్టాడంటే ధనం కొరకు పరిగెట్టాడు. ధనాన్ని సంపాదించుకోవటానికి పరిగెట్టాడు. నేను ఏదో సంపాదించాలి దీని ద్వారానే పరిగెట్టాడు. ఆ అడుగులు పరుగులు, ఆ అడుగులు ప్రయాణంలో గెహాజీ ఏం సంపాదించుకున్నాడు? కుష్టి వ్యాధిని తాను మాత్రమే కాదు, తన సమస్త తన కుటుంబం అంతటికినండి ఏం సంపాదించాడు? కుష్టి వ్యాధిని సంపాదించాడు. ఎందుకు? తన పరుగు ఎటువైపుకి వెళ్ళిపోయింది చెప్పాలి? ధనం వైపు పరిగెట్టింది. ఇది సంపాదించుకున్నట్టుకు సమయము కాదయ్యా. ఎవరంటున్నారు? ఎలీషా అంటున్నాడు గెహాజీని. ఎందుకంటే చాలా సులువుగా అబద్ధాలు ఆడతాడు గెహాజీ కదండి. అంటే ఎలీషా ప్రార్థించే సమయంలో గెహాజీని బయట ఉండమని దేవుని పనిలో వాడబడుతున్న ఎలీషాని కళ్ళు కప్పి ఏం చేశాడో తెలుసా? ధనం వైపు పరిగెట్టుకుంటూ వెళ్ళి దాన్ని తెచ్చి దాసుకుని మరలా వచ్చి గెహాజీ ఎదుర్కొంటా ఏం చేశాడండి? నిలబడ్డాడు. కానీ గెహాజీ, నువ్వెక్కడికి వెళ్ళావు? అరే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను. లేదు లేదు, నువ్వు వెళ్ళేటప్పుడు నీతో పాటు నా ఆత్మ. ఏంటండి అంత గొప్ప అభిషేకం ఆయనకి.
ఎక్కడికి పరిగెట్టాడంట? సంపాదించడానికి పరిగెట్టాడు. ఏమి సంపాదించాడంటే కుష్టి వ్యాధిని సంపాదించాడు. దేని కొరకు? ఏం సంపాదించడానికి పరిగెడుతున్నావు ఈరోజు నువ్వు? ఏం సంపాదించాలని పరిగెడుతున్నావు? ఏమీ సంపాదించలేవు. అది దేవునికి ఇష్టమైంది కాకపోతే మనం ఎంత సంపాదించినా ఏమైందండి? సంపాదించాడు, దాచుకున్నాడు, కానీ అది అనుభవించడానికి కూడా లేదండి గేహజీకి. భయంకరమైన కుష్టు రోగం వచ్చి ధరించినా ఇంకేముంటుంది? ఏం సంపాదించి ఏం చేసుకుంటాడు? ఎంత ఖర్చు పెట్టినా వ్యాధి నుంచి విడుదల పొందగలడా? పొందలేడు. ఈరోజు మనం దేని కొరకు పరిగెడుతున్నాం? దేని కొరకు ప్రయాణిస్తున్నాం? దేని కొరకు దేవునికి చేయబడిన తీర్మానమును మరిచి ఈరోజు నువ్వు బ్రతుకుతున్నావు? నీ అడుగుల ప్రయాణాన్ని గమనిస్తున్నావా? నీ అడుగుల ప్రయాణాన్ని చూస్తున్నావా? ప్రభా, నేను చేయబడిన ఏంటిది నీ దగ్గర తీర్మానాన్ని బట్టి నేను పయనిస్తున్నాను అంటున్నావా? చెప్పాలి అందరూ కూడా అంటున్నావా అండి? మన పరుగు ఎక్కడికి ఉందంట? సంపాదన కొరకు. ఏం సంపాదించడానికి? భౌతికమైన వాటిని ఆత్మీయ ఆత్మల కొరకు నువ్వు ప్రయాసపడ్డావా? ఆత్మల కొరకు ఎప్పుడైనా పరిగెత్తావా? ఆత్మల కొరకు ఎప్పుడైనా మనం ఆ రీతిగా నీ అడుగులు పయనించినయా? క్రీస్తు పయనించాడు ఆత్మల కొరకు. ఏమండి, ఎన్ని స్థలాల్లోనికి వెళ్ళినా క్రీస్తుకి అవమానమే. నీ జీవితంలో ఒక అవమానం వస్తే మనం ఇంత అయిపోతున్నామే. పరలోకము నుండి దిగి వచ్చిన కుమారుడు అండి, రాజకుమారుడు, దేవుని కుమారుడు. ఆయనకి అవమానం ఏంటండి ఈ భూమి మీద? ఈ సృష్టించిన భూమికే అధికారము కలిగిన వ్యక్తి కదా. ఈ భూమిని అంతటిని సృష్టించిన వాడిని నేనే కదా. మరి ఈ భూమి మీద నాకు ఇన్ని అవమానములు ఏంటని ఏమైనా ఈ భూమిని శపించాడా దేవుడు? ఈ భూమి మీద ఉన్న ప్రజలారా మీరు అందరూ అన్నాడా? అనలేదు. ఏం చేశాడండి? వీరు చేయబడుతున్న పాపాలన్నీ క్షమింపబడాలి. ఎవరి పాపాలు? నువ్వును నేనును చేస్తున్న పాపాలు క్షమింపబడాలి. అందుకేనండి ఆయన భూమి మీదకి వచ్చారు. నీ పాపాలు నా పాపాలు క్షమింపబడటానికి ఆయన పాపపు ముద్దగా మారిపోయాడు, రక్తపు ముద్దగా మారిపోయాడు. ఎవరి కొరకంట? మన కొరకు. మరి ఈరోజు తండ్రి కొరకు ఎన్ని అవమానాలు భరించాడే క్రీస్తు. ఎవరి కొరకు చెప్పండి? తండ్రికి చేయబడిన తీర్మానాన్ని కొరకు క్రీస్తు ఈ భూమి మీద ఎన్ని అవమానములండి చెప్పండి. ఏమన్నా చెప్పాలా? ఉమ్ము వేశారు, గుత్తులు ఈపు మీద గుద్దారు, బల్లాలతో పొడిచారు, కొరడాలతో కొట్టారు. ఎన్ని అవమానములండి. ఒక మాట తిడితే ఈరోజు దేవుడి పనికి దూరం అయిపోతాం మనం. ఒక మాట అంటే ఈ నన్ను అనవలసిన పని ఏంటి, వీడికి నేను సువార్త చెప్పవలసిన పని ఏంటి?
వీడి సువార్త చెప్తుంటే యేసునే మొత్తానికి నన్నే నా మతం మార్చేసేలాగా ఉన్నాడు. నువ్వేం చేస్తావు తెలుసా? మరలా రెండో రోజు వాడికి దేవుని మాటను తెలియచేయడం నువ్వు మర్చిపోతున్నావు. నువ్వు ఎన్నిసార్లు అవమానపరచబడినా ఆ స్థలంలోకి వెళ్ళి నువ్వేం చేస్తుండాలంట? ఏంటి? ఎల్లు, దేవుని సువార్తను ప్రకటించు. నువ్వు ప్రకటించితే వాళ్ళు నిన్ను కొడతారు, నువ్వు ప్రకటిస్తే వాళ్ళు నిన్ను తిడతారు, నువ్వు ప్రకటిస్తే నువ్వు చాలా అవమానాలు పొందుతావు. అమ్మమ్మమ్మ, అలాంటి స్థలంలోకి నేను వెళ్ళను అన్నాడా? ఏమన్నాడండి? వెళ్ళనన్నాడా? వెళ్ళలేదు. గొప్ప భక్తుడండి. దేవుని మాట నువ్వు అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించిన వాళ్ళు మారరు అని చెప్పినా ఏం చేశాడండి? మరి ఇంకెందుకు ప్రభా మారలేనప్పుడు నేను వెళ్తాం అన్నాడా? ఇంకెందుకు ప్రభా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అవమానపరచబడటం అన్నాడా? లేదు. వాళ్ళు మారకపోయినా సరే ఏం చేస్తాను? ఏదో ఒక రకంగా నీ మాటలు వారికి తెలియచేస్తే ఆ కఠినపు హృదయములు ఖచ్చితంగా మారుతాయి. ఎలాంటి కఠినపు హృదయములైనా ఈ వాక్యం ఏంటంట? సుత్తి వంటిది. అదేం చేస్తుందంటే అండి, ఎలాంటి బండలాంటి హృదయమునైనా గట్టిగా చెప్పాలా, బద్దలు కొడుతుంది. ఎలాంటి కఠిన హృదయమైనా మారుతుందండి. దేని ద్వారా? దేవుని వాక్యము ద్వారా. మారలేదంటే అది జీవము లేనిదే. అంతేనండి, జీవము లేనిదే. జీవము ఉన్నది ఖచ్చితంగా చెప్పుతున్న ఒక దేవుని బోధను ఏం చేస్తుందండి? అంగీకరిస్తుంది. జీవము లేని ఒక వ్యక్తిగా మనం బ్రతికితే మన జీవితంలో ఎన్ని ప్రసంగాలు విన్నా మన బ్రతుకు మారదు. మన జీవితంలో ఎన్ని వాక్యాలు విన్నా మన బ్రతుకు మారదు. ఎందుకో తెలుసా? ఆత్మీయంగా మనం ఇంకా చచ్చిపోయాం. ఆత్మీయంగా నువ్వు చచ్చిపోతే నీకు ఎన్ని ప్రసంగాలు చెప్తున్నా అది ఎలా ఉంటుందండి? దున్నపోతు మీద ఏం పడద్దంట? వర్షం పడద్దంట. రాహేల్ గారి సూత్రం చెప్దాం. అమ్మమ్మ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే అండి, లోక సామెత అంటుందిగా, దున్నపోతు మీద ఏం పడుతుందంట? వర్షం పడుతుంది. నువ్వు ఎన్ని వాక్యాలు విన్నా మనకి కూడా అంతేనండి. అది గుచ్చు కాదు, నొప్పి రాదు. నొప్పి వస్తుంది ఎప్పుడండి? నీలో జీవము ఉన్నప్పుడు వస్తుంది అది. అమ్మో గుచ్చుకుంటుంది, అమ్మో బాధ వస్తుంది, అమ్మో గుండెలు పగులుతున్న వింటుంటే మాటలు. ఎప్పుడో తెలుసా? నీలో జీవము ఉన్నప్పుడు. అంటే మనం పైకి జీవం ఉన్నట్టే ఉన్నామండి కదా, కానీ ఆత్మీయపరంగా ఎలా ఉన్నామో గ్రహించాలి. ఆత్మీయపరంగా జీవిస్తున్నామా, చనిపోయి ఉన్నామా? కానీ ఆత్మీయపరంగా చనిపోయిన వాళ్ళని మనం ఎంతమందిని చూడట్లేదంటారు? కానీ చూస్తాం. ఎలా తెలుసా? వాళ్ళకు ఇంటికున్న లైటింగులు, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు, వాళ్ళు ఎదుటి వారికి చెప్పే మాటలను బట్టి వాళ్ళు ఎలా జీవిస్తున్నారు అనుకుంటాం? ఆత్మీయంగా జీవిస్తున్నట్టు, కానీ వాళ్ళు భౌతికంగానే జీవించబడ్డారు, ఆత్మీయంగా వాళ్ళు చచ్చిపోయారు.
ఆత్మీయంగా బ్రతికున్నవాడు దేని కొరకండి? నీ ఇంటికున్న రంగుకి దానికి సున్నానికి చూసి మాట్లాడు. ఈ సంవత్సరంలో నాయనా నేను 2 ఆత్మలు సంపాదించాను. ఈ సంవత్సరంలో నేను ఒక 3 ఆత్మలను సంపాదించాను. ఈ సంవత్సరంలో నేను ఒక 4 ఆత్మలను సంపాదించిన. ఆత్మలను సంపాదించి కొలది ఏమవుతున్నావు అంటే అభివృద్ధి అవుతున్నావు. ఆత్మలను సంపాదించే కొలది ఏం చేయబడుతున్నావు అంటే ఏం చేయబడుతున్నావు చెప్ప
అభివృద్ధి.
అండి? ఎలాగా? నీలో ఏముందో తెలుసా? జీవం ఉంది. ఏమంటే అక్కడ మొక్క పాతంగా ఆ మొక్క జీవం ఉంటేనైనా చచ్చిపోతే అది ఎదుగుతుందా? ఒళ్ళిపోయి వాడిపోయి మట్టిలో కలిసిపోతుంది. దాంట్లో జీవం ఉంది అనుకో, దేవుడిచ్చిన జీవాన్ని అది నిలబెట్టబడింది అనుకో, ఏం చేద్దండి? ఎదుగుతూ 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 ఎక్కడ దాకా ఎదుగుతుంది అంటే ఆకాశపు కొనల వరకు ఎదుగుతుంది. ఇదే క్రైస్తవుని జీవితం. ఆకాశపు కొనల వరకు ఎదగాలి నీ ఆత్మీయ జీవితం. నువ్వు కట్టే మేడలు ఏంటిదండి? ఏంటి స్టెప్ బై స్టెప్ కడతాం కదా మేడలు, మిద్దులు. ఇది కట్టవలసింది నీకు ఉండటానికి, నీ శరీరాన్ని దాచుకోవటానికి కాదు, ఆత్మీయపరంగా కట్టబడాలి. స్టెప్పులు స్టెప్పులుగా నువ్వు ఆత్మీయపరంగా ఎదుగుతూ ఉండాలా, ఆత్మీయపరంగా జీవిస్తూ ఉండాలా. అయ్యా ఈ సంవత్సరం బైబిల్ చదవలేను అనుకున్నాను, కానీ ఈ సంవత్సరం నేను ఏం చేశాను? బైబిల్ని సిరిసాకం అన్నా పూర్తి చేశాను. నిజమేనా? అంతేనా? అయ్యా వచ్చే సంవత్సరం పూర్తి చేసేయాలి. దీని ఏమంటావు అంటే ఆత్మీయంగా నువ్వేం చేయబడుతున్నావు తెలుసా? వాక్యాన్ని నువ్వు నింపుకుంటూ ఆ వాక్యము ద్వారా నువ్వేం చేయబడుతున్నావు? వాక్యము నీరు వంటిది. నీ మొక్క ఫలించాలంటే, నీ మొక్క బ్రతికి భూమి మీద పంటగా కనిపించాలంటే వాక్యం అనే నీరుని నువ్వు ఏం చేయాలమ్మా చెప్పాలి. ఎప్పుడైతే ఆ నీటితో నువ్వు ఉంటావో అది ఏం చేయబడుతుందంట? అది దేవుని జలపాతము అనబడిన ఓటగా మార్చబడి నీ మొక్క వేయబడిన ఈ చెట్టు, నేను ఒక చెట్టుగా పాతాడు దేవుడు. కానీ ఆ చెట్టుకి చాలా వస్తున్నాయండి. కానీ వాటన్నిటినీ ఆ చెట్టు ఏం చేస్తుంది తెలుసా? తట్టుకుంటూ నిలబడితేనే దానికి, చెప్పండి, అది చిన్న వయసులో ఉన్నప్పుడు చాలా వస్తాయి దానికి. గాళ్ళు వస్తాయి, మేకలు వస్తాయి, కుక్కలు వస్తాయి, కోళ్ళు వస్తాయి. ఏమండి, అది దువ్వినప్పుడల్లా ఏం చేస్తుంది? పడిపోతా ఉంటది. ఆత్మీయపరంగా నీ జీవితాన్ని కూడా లోకంలో ఉన్నవారు ఇలాగే అంటారు, మేము చేయట్లేదండి భక్తి, అలాగే చెప్తారు పాస్టర్లు. మేము వెళ్ళట్లేదా చర్చికి? ఎప్పుడు? నెలకు ఒకసారి. మేము వెళ్ళట్లే చర్చికి? ప్రతి డిసెంబర్ డిసెంబర్కి, క్రిస్మస్ క్రిస్మస్కి వెళ్తామండి మేము. అంటే ఇలాగ వాళ్ళు అన్నప్పుడు నేను మాత్రం వారం వారం వెళ్ళి ఏం ఉద్ధరించాలి?
ఏం ఉద్ధరించాలి చెప్పండి మనం? నేను మాత్రం వారం వారం వెళ్ళి చేసేదేముంది? వాళ్ళతో పాటు ప్రతి క్రిస్మస్కి వెళ్తే యేసు పుట్టెను నేడే ఒక పాట పాడుకుంటాం మనం. అంటే ఇదేం చేయబడుతుంది నీ జీవితం అంటే, ఆత్మీయంగా నీలో లోకములో ఉన్న వ్యక్తులు నిన్ను చంపేస్తున్నారు, సిరికిస్తున్నారు. దేవుడు నువ్వు వెతుకుతూ ఉండే కొలది నీకు వేయబడిన కంచెని తీసేసుకుని నీకు నువ్వే ఏం చేయబడుతున్నావు చెప్పండి? లోకస్తుల ద్వారా సిగిరి పెట్టే కొలది దాన్ని ఏం చేస్తున్నావు? గిల్లు వేస్తా ఉన్నారు వాళ్ళు. నువ్వింకా ఎదగటానికి. కానీ అది దేవుని కంచెలో వేయబడిన మొక్కగా నువ్వు ఉంటే ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకుని నువ్వేం చేస్తుంది? జయించి నిలబడితే ఆ మాత్రం మొక్క ఏమవుతుంది? ఇంకా ఎవడు ఏం చేయలేడు దాన్ని. ఏం చేద్దాం? రయ్యమని ఎదుర్కొంటూ ఆకాశము కొనలకు అంటుకుంటుంది. ఈరోజు నీ జీవితం అంతే. అనేక మాటలు వస్తుంటాయి, వాటిని పట్టించుకుంటే నీ ఆత్మీయ జీవితంలో చచ్చిపోతావు. వాటిని పట్టించుకోకుండా తండ్రి నా ఆత్మీయ జీవితం ఏ రీతిగా ఈరోజు బ్రతుకుతుంది, నా ఆత్మీయ జీవితం ఈరోజు ఎలా నేను జీవిస్తున్నాను, ఇదే జీవితం నాకు కావాలి, ఇలాగే ఈ ఆత్మీయ జీవితం ఎదగాల, ఈ ఆత్మీయ ప్రార్థన, ఈ ఆత్మీయ దర్శనం అనే అనుభవంలోనికి నేను ఏం చేయబడాలా? అంచులంచులుగా చెప్పండి ఎదుగుతూ ఉండాలి, అభివృద్ధి అవుతూ ఉండాలి. ఏమండి? ఇంకొక మాటను చూసి మనం ముందుకు వెళ్దాం. చూడండి, కీర్తన గ్రంథము 65 అధ్యాయము 11వ వచనం. 65:11.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. స్తోత్రం చెప్దాం. ఆయన ఏం చేస్తున్నాడట? సంవత్సరమున ఇగో నీ దయా కిరీటము, ఆయన దయ లేనిదే ఆయన కిరీటము నీవు పొందలేవు. కిరీటము దేనికి గుర్తండి? ఉన్నతానికి గుర్తది. నువ్వు కిరీటం ధరించబడ్డావు అంటే అది ఉన్నత స్థితిని దేవుడు నీకు ఇచ్చాడు. ఆ ఉన్నత స్థితిలో దేవుడు నిన్ను ఉంచాలి. ఆ ఉన్నత స్థితిలో నీవు నడిపింపబడాలి. ఆ ఉన్నత స్థితిలో నీవు ఆకాశపు కొనలు నీవు అంటుకునే రీతిగా నీ ఆత్మీయ జీవితం, నీ ఆత్మీయ స్థితి ఏం చేయబడాలంటే చెప్పాలి, ఏం చేయబడాలి? ఎదగాలి. నీ ఆత్మీయ జీవితం ఎదగాలి. నువ్వు ఏ రీతిగా లోకపరంగా ఎదిగితే ఎంత ఎదిగినా వ్యర్థమే. ఆత్మీయ పరంగా ఎదిగితే నువ్వు లోకంలో ఏది సంపాదించకపోయినా, చెప్పండి చెప్పండి, సంపాదించకపోయినా దేవుని దృష్టిలో నువ్వు చెప్పండి ఏంటంట, కోట్లకు అధిపతివే నువ్వు. హల్లెలూయా. కోట్లకు అధిపతివి. ఎక్కడ? పరలోకమందు. నేను ఈ భూమి మీద ధనవంతుడిని కదా, ధనవంతురాలిని కదా అని ఆవిడ అంటుందంట. ఇద్దరు ఒక పేదరాలు ఒక ధనవంతురాలు చనిపోయారు. వాళ్ళు చనిపోయినప్పుడు ఈ పేదరాలని తీసుకుని దేవుని ఒక దూత పరలోకానికి వెళ్ళింది. ఆ పరలోకంలో వెళ్ళేటప్పుడు ఆ పేదరాలను తీసుకెళ్ళంట ఒక పెద్ద బంగ్లాలను తీసుకెళ్ళి, అమ్మ నీ ఇల్లు ఇదే అన్నదంట. తర్వాత ఆ ధనవంతురాలు కూడా చనిపోయింది. ఆమెను దేవుని దూతలు తీసుకుని పరలోకానికి వచ్చినాయి అంట. పరలోకానికి వచ్చి వెళ్ళే కొలది, అమ్మా నీ ఇల్లు చాలా పెద్ద ఉంది, ఇదేనమ్మా నాకు అన్నదంట. లేదు లేదు, నీకు ఇంకా ఎదరికెళ్ళాలి. చూసి ప్రతి ఒక్క బిల్డింగ్ అంటే అక్కడ ఉన్న అన్నిటిని చూసి ఆకర్షించి పడిపోతుంది. అమ్మ నాకు ఇది చాలా మంచి బిల్డింగ్, నేను భూమి మీద ఎలా ఉన్నానంటే పరలోకంలో ఇంకెంత ఉంటుందో నాకు. ఏమండి? కడక తీసుకెళ్ళి ఒక పూరు గుడిసె దగ్గర తీసుకెళ్ళి, ఇదిగో నీది. అదేంటి, నేను భూమి మీద ఎలా ఏ స్థితి ఉన్నానో తెలుసా? భూమి మీద ఎలా బ్రతికానో తెలుసా? భూమి మీద నా స్థితి ఏంటో తెలుసా? నేను ధనవంతురాలు, ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి ధనాన్ని వడ్డీకి తీసుకుని వెళ్ళేవారు. ఇదే అలాంటి స్థితి ఉన్న నాకు ఈ పూరు గుడిసెలో నేను ఉండడం ఏంటి అంటే, నువ్వు భౌతిక పరంగా నువ్వు సంపాదించావమ్మా, ఆత్మపరంగా నువ్వేమి, స్తోత్రం చెప్దాం, ఆత్మపరంగా నువ్వేమి సంపాదించలే. భౌతిక పరంగా అయితే నువ్వేం చేస్తావు? చాలా సంపాదించుకున్నావు, అది పరలోకం చేర్చబడలేదు. ఏ భూమి మీద ఉన్నాను చెప్పు, ఎవరికి సహాయం చేస్తావు? ఏ పేదవాడికి నువ్వు సహాయం చేస్తావు? లేదు లేదు, నీ కొరకే నువ్వు సంపాదించుకున్నావు, నీ కొరకే నువ్వు ప్రయాసపడ్డావు, నీ కొరకే నువ్వు సంపాదించుకున్నావు. ఎవరి కొరకైనా నువ్వు పడ్డావా ప్రయాస? ఈ పేదరాలి కంట ఉన్నత స్థానాన్ని ఎక్కడ ఏర్పాటు చేశాడమ్మా దేవుడు? ఏమండి, ఎక్కడ? దేవుని రాజ్యములో ఒక ఉన్నత స్థానాన్ని దేవుడు ఇచ్చాడని బైబిల్ చదివిస్తుంది. హల్లెలూయా. అందుకేనండి ఈ భూమి మీద ఉన్నంత కాలము మనం సంపాదించవలసింది క్రీస్తు అనబడిన ఆత్మలను, క్రీస్తు కొరకు ప్రయాసపడుతున్న ఆత్మలను నువ్వు నేను సంపాదించగలిగితే రేపొద్దున దేవుని రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు ఇదిగో నీ స్థానం ఎక్కడ, నీ స్థానం ఎక్కడ అనే స్థితిని రాకుండా ఉండాలంటే, నీ స్థానం ఎక్కడ అనే స్థితిని నీకు రావాలంటే ఎలా ఉండాలండి? భూమి మీద బతికినప్పుడు ఆత్మపరంగా నువ్వు, ఆత్మల పరంగా నువ్వు బ్రతుకుతూ ఉంటే రేపు నువ్వు మరణించిన తర్వాత దేవుని రాజ్యంలోనికి నువ్వు వెళ్తే నీ స్థానం ఇక్కడ ఉందంట. ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ ఎప్పుడు ఉంటుందో తెలుసా? ఈ భూమి మీద నువ్వు అహంకారమైన జీవితం జీవించినప్పుడు, ధనవంతుని ధనవంతురాలని జీవించినప్పుడు, వీటన్నిటిని నేను సంపాదించుకున్నాను, ఇది నా బలము, నా సత్తు అనుకున్నంత వరకు నీ స్థానం ఇక్కడ ఉండదు. ఎక్కడ ఉంటుంది? ఇక్కడ. ఊరి ధనవంతుడా, ఏంటంట ధనవంతుడు, చెప్పండి? ధనవంతుడు ఏనుగు ఒంటె సూది బెజ్జంలో దూరటం సులువు, ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరటం చాలా కష్టం. ఒంటె సూది బెజ్జంలో దూరుతుందండి. ప్రభు అంటున్నాడు, ఒంటె సూది బెజ్జంలో దూరటం సులువు, కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరటం చాలా కష్టం. నువ్వు సంపాదించవలసింది ఏంటమ్మా? ధనం కాదు కాదు, ఆత్మలు, ఆత్మల భారం. ఇదిగో నా తండ్రి పని నేను చేయుచున్నానన్న క్రీస్తు భారం. ఆ భారం నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు ఆత్మీయపరంగా ఏం చేయబడతావు? దీవింపబడతావు. ఆత్మీయపరంగా ఆశీర్వదింపబడతావు. ఆత్మీయపరంగా నీ జీవితాన్ని నువ్వు నిలబెట్టుకొనగలుగుతావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట చూసి ఇంకా ముందుకు వెళ్ళిపోతాం. హబక్కూకు నుండి ఒక మాట చూద్దాం. హబక్కూకు 3వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి మనం జ్ఞానం చేసుకుందాం.
రెండో అధ్యాయం మూడో అధ్యాయం.
అమ్మా, 3వ అధ్యాయము 2వ వచనం.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము.
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. దేవునికి స్తోత్రం చెప్దాం. యెహోవా ఏం చేయంట? సంవత్సరములు జరిగే కొలది నీ ఆశ్చర్య కార్యములు ఏం చేయబడాలి?
నూతనపరచు.
నూతన పరచబడాలి. దేవుడు చేస్తున్న కార్యములు జీవితంలో ఏం చేయబడుతుందంట? నూతన పరచబడతాం. ఎప్పుడండి? దేవా నీ కార్యములు ఆశ్చర్య కార్యములంట, అవి జరుగుచున్న కొలది ఏం చేయబడాలి చెప్పండి? నూతన పరచబడాలి. నువ్వు అంటే రోజు రోజుకి ఏం చేయబడాలి? కొత్తగా మారిపోతూ ఉండాలి. కొత్తగా అంటే ఏంటండి? కొత్తగా మారిపోవటం, కొత్తగా మారిపోతాం. ఈ మధ్యలో ప్యాంట్లలో ఇక్కడ ఏముంటున్నాయి ఏమండి? అంటే లేడీస్ కోసం మాట్లాడితే బాగోదు, కానీ డ్రెస్సులు ఎలా ఉంటున్నాయండి ఇప్పుడు మనం వేసుకునే డ్రెస్సులు? దేవునికి మహిమకరంగా ఉందా, అవమానకరంగా ఉన్నాయా? ఒకప్పుడు సిరిగిపోతే పక్కన పెట్టుకునేవారు, ఇప్పుడు చింపుకుని వేసుకుంటున్నారు బట్టలు. ఏమండి, అవునా కదా? ఏంటంటే ఇది వస్త్రాలు ఎలా ధరించాలంటే నువ్వు శరీరం అంతటిని వస్త్రములతో నువ్వు నింపబడాలి. లేదు అర్ధ వస్త్రములతో ఏంటి ఎలా ఉంది ఈరోజు? ఏంటిది? లేదు లేదు, ఆకర్షించబడిపోతున్నాం. గ్రహించండి, గమనించండి. దేవునికి అది ఇష్టము కాదు. దేవునికి నువ్వు ఎలా ఉండాలి, దేవునికి నువ్వు ఎలా జీవించాలంటే ఆత్మపరంగా నువ్వు దేవునికి లోబడి ఎదిగే కొలది, ఎదిగే కొలది, ఎదిగే కొలది నీ జీవితం ఏం చేయబడుతుందంట? ఆకాశపు కొనలు అందుకునే స్థితిని నీకు దేవుని వాక్యం అంటుంది. దేవుని వాక్యం అంటుందన్నప్పుడు నీ హృదయము మారిపోతా ఉండాలి. ప్రభువా నిజం, నేను ఎలా ఉంటే నీకు ఇష్టం, నేను ఎలా బ్రతికితే నీకు ఇష్టం, అందుకనే నేను ఇలాగే బ్రతుకుతాను. ఎలా బ్రతుకుతాను? సిరిగిపోని ప్యాంట్లు, ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. ఇవన్నీ నేను ధరించుకుని నేను ఎలా జీవిస్తే నీకు ఇష్టం ప్రభువా, అంతేనండి. నువ్వు అలా జీవించకూడదు. నువ్వు ఈ లోకానికి అప్పచెప్పబడకూడదు. ఈ లోకంలో ఉన్న వాటికి అప్పచెప్పబడకూడదు. ఎవరికి అప్పచెప్పబడాలి? నువ్వు దేవునికి అప్పచెప్పబడాలి. దేవుని చేత ఎంచబడాలి. దేవుని చేత నువ్వు అంటే ఈ లోకము నుండి కేటాయించబడిన ఒక వస్తువులా ఉండాలి. అదే దేవునికి అమూల్యమైన వస్తువు. నీవిచ్చిన తీర్మానం నెరవేర్చుకునే సమయము ఈ సంవత్సరం అంతా. ప్రభా ఇదిగో నేను వాగ్దానం చేసుకుంటున్నాను, ఇంక నా బ్రతుకు ఇప్పుడైనా మార్చు, నా స్థితిని ఇప్పుడైనా మార్చు, ఇంకా నా బ్రతుకును మార్చి ఇదిగో ఈ సంవత్సరం అంతా నీ చేతులతో నన్ను ఎత్తుపట్టుకుని నన్ను నా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించుదువుగాక. ఆమేన్.